హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు రెసిపీ చూసే ముందు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ చేయండి. ఈరోజు చేసుకోబోయే రెసిపీ chilakada dumpa pulusu అండి. దీన్ని కందగడ్డ అని కూడా అంటారు. ఇప్పుడు తయారీ విధానం చూడండి. ఈ కందగడ్డను ముందుగానే కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి ఒక స్పూను. జీలకర్ర వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఉన్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఇట్లా పొడువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోండి. ఇక్కడ నేను వేస్తున్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపల్ని ఇలా పొట్టు తీయకుండానే కట్ చేసుకోండి. పొట్టు తీస్తే బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇలా పొట్టు తీయకుండానే వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ చిలకడ దుంప కొంచెం స్వీట్ ఉంటుంది కదా, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. బాగా స్వీట్ ఉండకుండా ఉంటుంది. ముందుగానే ఒక నిమ్మకాయ సైజంత చింతపండును నానేసుకొని దాని రసాన్ని తీసుకొని ఈ చింతపండు చింతపండు పులుసును వేసుకోండి. ఇలా వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడికించుకోండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూను ఎండుకారం వేసుకోండి. ఇంతకుముందు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులో ఒక పావు స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాలు ఉడి ఉడికించుకోండి. ఇలా ఉడికిందంటే chilakada dumpa pulusu రెడీ అయినట్టేనండి. కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నారంటే రెడీ అయినట్టే. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇది మాత్రం పొట్టుతోనే చేసుకోండి, పొట్టు లేకుండా చేసుకుంటే మెత్తగా అవుతుంది పీస్ అనేది. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత నాకు ఒకసారి ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఎలా వచ్చిందో. ఓకేనండి, thank you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.